Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. మిరప సాగు చేస్తున్న ప్రతి రైతు ఎదుర్కొంటున్న కఠిన సమస్యలలో ఒకటి మిరప పంటలో వేరుకుళ్ళు సమస్య అతి ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. ప్రస్తుత సమయంలో ఈ వేరుకుళ్ళ సమస్య చాలా ఎక్కువగా ఉంది. మిర్చి పంట దిగుబడిలో అరవై నుండి డెబ్బై శాతం దిగుబడిని తగ్గిస్తుంది ఈ వేరుకుళ్ళ సమస్య. కొన్ని సందర్భాలలో ఈ వేరుకుళ్ళు వల్ల పంట మొత్తం ఆశించి తీవ్ర నష్టానికి కలగజేస్తుంది. కొన్ని సందర్భాలలో పంట మొత్తాన్ని పీకివేయడం లేదా పంట మొత్తాన్ని నాశనం చేయడం వంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వేరుకుళ్ళు పంటను ఆశించిన తర్వాత నివారించడం చాలా కష్టతరం అవుతుంది. దీనికి సరైన నివారణ మార్గాలు ఏమీ లేవు. కాబట్టి రైతులు ముందస్తు జాగ్రత్తలు పాటించి నివారణ చర్యలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఈ వేరుకుళ్ళు అంటే ఏమిటి, ఇది ఎలా వస్తుంది, ఈ ఎన్ని రకాలుగా ఉంటుంది, దీని యొక్క లక్షణాలు ఏమిటి, దీన్ని గుర్తించడం ఎలా, దీని నివారణ మార్గాలు ఏమిటి, ఈ వేరుకుళ్ళు గురించి ఏ టు జెడ్ సమాచారం కూడా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్రతి రైతు కూడా ఈ వేరుకుళ్ళు రావడానికి గల కారణాలు, దాని నివారణ, వేరుకుళ్ళు గురించి పూర్తి అవగాహన కలిగి ఉండాలి. మిర్చి సాగు చేసే ప్రతి రైతు కూడా వేరుకుళ్ళు గురించి పూర్తి అవగాహన కలిగి ఉండాలి. పూర్తి అవగాహన పెంచుకున్నప్పుడే దీనిపై సరైన సమయంలో సక్రమంగా నివారి నివారించుకోగలుగుతాడు. అయితే ఈ రోజు ఇప్పుడు మనం ముందుగా వేరుకుళ్ళు అంటే ఏమిటి, ఈ వేరుకుళ్ళు గురించి ముందుగా తెలుసుకుందాం. వేరుకుళ్ళు అనేది ఎక్కువగా మిర్చి పంటలో వస్తుంది. అదేవిధంగా ఇతర పంటలైనటువంటి టమాటా, వంకాయ వంటి అన్ని ఇతర రకాల పంటలు కూడా ఇది ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. కానీ ఎక్కువగా దీని ప్రభావం మిర్చి పంట పైన ఎక్కువగా ఉంటుంది. దీనిని విల్ట్ తెగుళ్ళు అని కూడా అంటారు. అయితే సాధారణంగా ఈ విల్ట్ తెగుళ్ళు అనేది అధిక వర్షాలు ఉండటం వల్ల భూమిలో తేమ ఎక్కువ రోజులు ఉన్నప్పుడు, వాతావరణంలో హెచ్చు తగ్గులు మార్పులు సంభవించినప్పుడు ఈ వేరుకుళ్ళు ఎక్కువగా ఆశిస్తుంది. అయితే ఈ వేరుకుళ్ళు తెగుళ్ళు ప్రధానంగా శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియాల వల్ల కలుగుతుంది. ముందుగా శిలీంధ్రాల వల్ల కలుగు విల్ట్ గురించి చూసినట్లయితే శిలీంధ్ర వల్ల కలిగే విల్టులు మూడు రకాలుగా చెప్పవచ్చు. అవి ఫస్ట్ వన్ వచ్చేసి ఫ్యూజేరియం విల్ట్, రెండవది వచ్చేసి ఫైటోప్తెరా విల్ట్, మూడోది వచ్చేసి విల్టిసిలియం విల్ట్ అని ఈ మూడు రకాల శిలీంధ్రాల వల్ల ఈ యొక్క మూడు రకాల విల్ట్ తెగులు పంటను ఆశిస్తుంది. ఈ మూడు రకాల తెగుళ్ళ గురించి కూడా ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలి. ముందుగా ఫ్యూజేరియం విల్ట్ యొక్క లక్షణాలు మనం కనుక చూసుకున్నట్లయితే ఆకులు పసుపు రంగులోకి మారి మొక్క తలలు వాలి ఆకులు ఎండిపోయి రాలిపోవడం వంటివి జరుగుతుంది. మొక్క బలహీనంగా ఉంటుంది. కాండం చీల్చి చూసినట్లయితే నల్లటి చారలు మనకు కనిపిస్తాయి. ఈ శిలీంధ్రం మొక్కలకు ఆశించడం ద్వారా ఇలా మొక్కల మొక్కలకు పోషకాలు అందక మొక్కలు వడిలిపోయి చనిపోవడం వంటివి జరుగుతుంది. రెండవది వచ్చేసి ఫైటోప్తెరా విల్ట్. దీనిని కాలరాల్స్ తెగులు అని కూడా అంటారు. దీని యొక్క లక్షణాలు వేర్ల నుండి కాండం వరకు నలుపు రంగులోకి మారుతుంది. మొక్కలు హఠాత్తుగా వడిలిపోతాయి. ఆకులు పచ్చగానే ఉంటుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా మొక్క చనిపోవడం జరుగుతుంది. వర్టిసిలియం విల్ట్ ఈ తెగులు పంటను ఆశించినప్పుడు పంటలలో అక్కడక్కడ కొన్ని మొక్కలకు సోకుతుంది. ఆ తర్వాత ఒక మొక్క నుంచి మరో మొక్కానికి అలా పంట మొత్తం ఆశిస్తుంది. మొక్కలు వడిలిపోయి హఠాత్తుగా చనిపోవడం వంటివి జరుగుతుంది. ఈ విధంగా శిలీంధ్రాల్లో వచ్చే వీటి మూడు రకాలుగా మూడు విధాలుగా పంటనైతే ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది. కానీ ఇక్కడ రైతులకు ముఖ్య గమనిక ఏమిటంటే, ఈ తెగులు పంటలలో ఉన్నప్పుడు నీరు పారించడం ద్వారా ఈ నీటి ద్వారా ఈ ఈ తెగులు అన్ని మొక్కలకు సోకుతుంది. అదేవిధంగా విత్తనాల నారు ద్వారా కూడా ఒక చోటు నుండి మరో చోటుకి వ్యాప్తి చెందుతుంది. శిలీంధ్రాల ద్వారా కలిగే తెగుళ్ళు ఉధృతి ఈ విధంగా ఉంటుంది. వాటి యొక్క నష్ట పరిమితి కూడా పై తెలిపినట్టుగా వాటి యొక్క లక్షణాలు కూడా ఉంటాయి. అయితే ఈ శిలీంధ్రాల వల్ల కలిగే విల్ట్ నివారణకు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి మనం కనుక చూసుకున్నట్లయితే, అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మెటలాక్సి ఎం నాలుగు పర్సెంట్, అదేవిధంగా మ్యాంకోజెబ్ అరవై నాలుగు శాతం డబ్ల్యూపీ ఫార్ములేషన్ కలిగినటువంటి మందును రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి మొక్కలకు డ్రించింగ్ చేయాల్సి ఉంటుంది. డ్రించింగ్ అనగా మొక్కల పాదాల దగ్గర పోయడం అనే అర్థం. అయితే ఇది మనకు మార్కెట్లో రెడిమి గోల్డ్ అనే పేరుతో లభిస్తుంది. దీన్ని మనము డ్రించింగ్ ద్వారా డ్రించింగ్ విధానంలో మొక్కలకు పోసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం కనుక చూసుకున్నట్లయితే కాపర్ ఆక్సిక్లోరైడ్ యాభై శాతం డబ్ల్యూపీ ఫార్ములేషన్ కలిగినటువంటి మందును మూడు గ్రాములు లీటర్ నీటిలో కలిపి సాయిల్ డ్రించింగ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనితో పాటుగా జీవశిలీంద్ర నాశిని అయినటువంటి ట్రైకోడర్మా విరిడిని నాలుగు పాయింట్ పది గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి మొక్కలకు డ్రించింగ్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా తెగుళ్ళ యొక్క వ్యాప్తిని అరికట్టవచ్చు. అయితే ఈ మందులు పూర్తిగా ఈ యొక్క తెగుళ్లను నివారించదు, వాటి యొక్క ఉధృతిని కొంతవరకు కంట్రోల్ చేస్తుంది. ఈ మందులను ముందస్తు జాగ్రత్తగా మనం కనుక డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు తెగుళ్ళు రాకుండా చూస్తుంది. కాబట్టి మిర్చి సాగు చేసే ప్రతి రైతు నాలుగు నుండి ఐదు సార్లు తప్పనిసరిగా తెగుళ్ళు వచ్చినా రాకపోయినా ఈ పై తెలిపినటువంటి టెక్నికల్ కలిగిన మందులను తప్పనిసరిగా డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది శిలీంధ్రాల ద్వారా కలిగే విల్ట్ నివారణ, వాటి యొక్క లక్షణాలు, వాటిని నివారించడం, దాని గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్టీరియాల వల్ల కలిగే వేరుకుళ్ళు గురించి చూసుకున్నట్లయితే బ్యాక్టీరియాల వల్ల కలిగే వేరు తెగుళ్లను బ్యాక్టీరియా ఇంటి తెగుళ్ళు అని కూడా అంటారు. ఈ బ్యాక్టీరియాల వల్ల కలిగే తెగుళ్లను లక్షణాలు మనం కనుక చూసుకున్నట్లయితే మొక్కలు హఠాత్ వడిలిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ తర్వాత నాలుగు నుంచి ఎనిమిది రోజుల వ్యవధిలో మొక్క మొత్తం వడిలిపోయి చనిపోవడం జరుగుతుంది. వడిలిపోయి చనిపోయినటువంటి మొక్కని పీకి కాండాన్ని చీల్చి చూసినట్లయితే నలుపు రంగులోకి ఉంటుంది. అదేవిధంగా కాండం అదేవిధంగా ఆ కాండాన్ని నీటిలో ఉంచినట్లయితే ఆ కాండం నుంచి ఒక జిగురు వంటి పదార్థం బయటకు వస్తుంది. ఈ విధంగా వచ్చినట్లయితే అది బ్యాక్టీరియా విల్ట్ తెగులుగా భావించాలి. ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగులు నివారణకు గాను మనము స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ తొమ్మిది శాతం లేదా తొంభై శాతం, అదేవిధంగా టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ ఒక శాతం లేదా ఒక శాతం ఎస్పి లేదా పది శాతం ఫార్ములేషన్ కలిగినటువంటి మందును ఒక గ్రాము లీటర్ నీటిలో కలిపి సాయిల్ డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మందులను కనుక మనం వాడినట్లయితే కొంతమేర తెగుళ్ళను నియంత్రించుకోవచ్చు. ముందస్తు మనం మందును వాడినట్లయితే తెగుళ్ళు రాకుండా చూడవచ్చు. ఈ విల్ట్ తెగులుకు పూర్తి నివారణ లేదు కాబట్టి ముందస్తు జాగ్రత్త పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి గాను తప్పనిసరిగా ప్రతి రైతు కూడా పంట మార్పిడి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా జీవన ఎరువులను తయారు చేసుకొని చల్లుకోవాల్సి ఉంటుంది.
మిర్చి పంటను ఆశించి నష్టపరుస్తున్నటువంటి విల్ట్ తెగుళ్ళ నివారణ, వాటి యొక్క లక్షణాలు, ఈ విల్ట్ తెగుళ్ళ గురించి పూర్తి సమాచారం అయితే మీకు అందింది అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.